హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో చూసే ముందు మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ నేను చేయబోయేది ఏంటిది అంటే ధనియాల పొడి. చూడండి, ఇగో ధనియాలు, ఇగో శనగపప్పు, ఇగో మినప్పప్పు, ఉప్పు, నూనె, ఇగో పచ్చిమిర్చి అంటే ఎండుమిరపకాయలు, ఇగో ఎల్లిపాయలు, జీలకర్ర. ఏంది మళ్ళా గీ గ్యాస్ మీద ఉన్నది అనుకోవచ్చు మీరు. ఏం లేదు, మాకు రెండు గ్యాసులు ఉన్నాయి, ఇదొకటి అదొకటి. కాకపోతే ఏంది అంటే కొద్ది అంత కొత్తగా ఉండాలి కదా అనేసి నేను దీని మీద చేస్తున్నాను, ఏమనుకోకండి. ఇంకో ఆన్ చేస్తున్నా, మీకు కూడా తెలియాలి కదా. తక్కువ చేసిన. నా పెళ్ళైన కొత్తలో నేను దీని మీదనే వండేది. ఫస్ట్ ధనియాలు వేయించుకోవాలి. ఇదిగోండి, తక్కువ చేస్తానా. ఈ ధనియాల పొడి నోరు మంచిగా లేకున్నా, ఎవరన్నా కడుపుతోటి ఉన్నా, డెలివరీలైనా, డెలివరీ అయితే మనం హోటళ్ళల్లో ధనియాల పొడి ఇస్తారు మీకు తెలుసా, ఇడ్లీలకు పెట్టి. ఇంకో సేమ్ నేను అట్లనే చేస్తా, మీరు చూడండి. నోరు మంచిగా లేకపోయినా, ఏదన్నా జ్వరం వచ్చినట్టయినా కానీ ఈ ధనియాల పొడి తినేది ఉంటే ఖచ్చితంగా మీకు అన్నీ పోతాయి. చిన్నపిల్లగాళ్ళు ఉన్న కాడనైతే కొద్ది అంటారు. ఇగో గింత అన్నల్లా రోజు ఒక్క బుక్క కంపల్సరీ ఇది కలిపి పెట్టండి, ఆ పిల్లగాళ్ళకి ఏముండదు. ఇంకా నేను పక్కా చెప్తా. గోల్తానే. ఇగో ధనియాలు మొత్తం వేగిపోయినాయి, చూపెట్టు డాడీ దగ్గరికి చూపెట్టు. ఇగో ఎర్రగా అయినాయి చూసిల్లా, ఇగో ఇట్లా ఎర్రగా అయినాయి. మాకు చేయొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు, కానీ నాకు తెలిసినంత వరకు అయితే చాలా మందికి చెయ్యరాదు, అందుకే నేను మీకు చేసి చూపిస్తున్నా. చిన్న పిల్లగాళ్ళు ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీ చేసుకొని చిన్న పిల్లగాళ్ళకైతే కంపల్సరీ పెట్టండి. ఇంకో ఇలా పోస్తాను గిన్నెల, ఇంకో గిట్ల ఎర్ర మంచిగా గోలాలి, మంచిగా ఉంటుంది పొడి, అస్సలు ఖరాబ్ కాదు. బయటనే ఉంచుకోవచ్చు, ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి అని ఏం లేదు, బయట కూడా ఉంచుకోవచ్చు. ఇంకో ఆయిల్ పోస్తానా, పప్పులు వేయించుకోవాలి. ఇప్పుడు నేను ఫస్ట్ వచ్చేసి ఇగో మినప్పప్పు ఇగో గుప్పెడంతా వేసిన వేయించుకుంటా. ఇప్పుడు ఇదే నూనెలా ఇగో ఇప్పుడు మినప్పప్పు వేయించుకుంటా, ఇగో మన అది శనగపప్పు వేయించుకుంటా, ఇంకా కొద్దిగంత అంటే కొద్ది అంత నూనె వేసి ఎండుమిర్చి వేయించుకుంటా. ఇలానే కొద్ది అంత ఆయిల్ వేసి ఎండుమిర్చి కూడా వేయించుకుంటా నేను. ఈ జీలకర్ర ఉన్ను ఇగో ఈ ఎల్లిపాయలు ఉన్న జీలకర్ర ఉన్నది కదా, నేను పొట్టు తీయను, నేను అన్ని వీడియోలలో చెప్తాను నేను పొట్టు తీయనని. ఇగో ఇవి ఇలా పోసేసుకుంటాను జీలకర్ర ఉన్న ఎల్లిపాయలు. ఇంకో చూపెట్టు, ఇగో ఇట్లా ఎర్రగా కావాలి, ఇంకా ఎర్రగా కావాలి, మంచిగా ఉంటాయి. ఇంకా ఎర్రగా అయితే బాగుంటాయి. ఇగో ఇట్లా అవపడుతుందా? ఇగో ఇవి కూడా తీసేసుకుంటాను చాలా. ఇంకా స్మెల్ చూస్తా అంటేనే సూపర్ ఉన్నది. మీరు మాత్రం ఖచ్చితంగా ఈ వర్షాకాలం చలికాలం పిల్లగాళ్ళకి ఇది కంపల్సరీ పెట్టండి. చాలా అంటే చాలా మంచిది. వర్షాకాలం ఏ ఉన్నా కానీ పోతాయి, పిల్లగాళ్ళు అటు ఇటు నీళ్ళల్లో తడిచేస్తారు కదా, మంచి ఇట్లా పెట్టండి, ఏ ఉండయి పిల్లగాళ్ళకు. నేను కాసేపు ఆఫ్ చేసుకుంటానా, ఇక ఆఫ్ చేసుకున్నాక వేసుకుంటానా. మినప్పప్పు మొత్తం పడుతుంది, బాగా వేడైంది అందుకే ఆఫ్ చేసిన. ఇంకో గింత వేడైంది, వేడినే కోలుతుంది చూసిండ్లా మీరు. ఇవి ఇడ్లీలకు పెట్టుకోవచ్చు పొడి, ఇడ్లీకి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. దోశకు కూడా పెట్టుకోవచ్చు. దోశకి ఏం చేయాలి అంటే కొద్ది అంత ఆ పొడిలో నూనె వేసుకొని కలిపినట్టు చేసి దోశకు పెట్టుకోండి, చాలా బాగుంటుంది.
దీని మీద చెయ్య దీని మీదనే చేస్తాను ఏంది అనుకోవచ్చు, కానీ కొద్దిగా అంత కొత్తగా ఉండాలి అన్నీ దీని మీదనే చేస్తానా. అక్కడ ఊకు ఊరికే నించుండి అవుతుంది, అందుకోసమని దీని మీద చేస్తానా. ఇది లేకపోతే కంపల్సరీగా నించొనే చేసేదాన్ని, కానీ ఎందుకు లే ఇది ఉన్నది కదా కూర్చొనైనా చేయొచ్చు అనేసి ఇట్లా చేస్తాను. ఇగో ఇట్లా ఎర్ర గోలాలే. ఇది కూడా ఇది కూడా తీసేస్తాను. నేను మీకు ఒకసారి పెసరపొడి కూడా చేసి చూపిస్తా, అది కూడా పిల్లగాళ్ళకు పెడితే చాలా అంటే చాలా మంచిది. పెసరపొడి కూడా ఒకసారి చేసి చూపిస్తా. ఒకసారి ఏంది రేపు మీకు చేసి చూపిస్తా కంపల్సరీ, నాది బాధ్యత కంపల్సరీ. నేను రేపు పెసరపొడి కంపల్సరీ చేసి చూపిస్తా మీకు. ఇగో నేను ఆయిల్ వేసుకుంటా అని చెప్పిన కదా పచ్చిమిర్చి వేయించుకునేటప్పుడు, ఇగో ఆయిల్. ఏంది అక్క ఎల్లయ్యదు ఆయిల్ ఇలా గింతగానం వేసింది అనుకోవచ్చు, కానీ ఎందుకు అంటే ఇది ధనియాల పొడి కదా, ఆయిల్ ఉండాలి కంపల్సరీ. ఎండుమిరపకాయలు అవి ధనియాలు పావు కిలో అయితే ఇగో ఎండుమిరపకాయలు ఒక ఇరవై ఐదు ముప్పై ఉంటాయి, వేసుకుంటాను. వేయించాలి మొత్తం సిమ్ములో పెట్టాలి ఎండుమిరపకాయలు వేయించేటప్పుడు, పెద్దగా అస్సలు పెట్టద్దు. మీరైతే నా అది నా వీడియో చూసే ముందైతే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి. ఇగో మంచి గోల్ని, ఇగో స్మెల్ వస్తుంది, స్మెల్ వస్తుంది, తీసేస్తాను.
అయిపోయింది. ఇంకా ఇగో మిక్సీకి ఎత్తానా. ఫస్ట్ ఎండుమిరపకాయలు, మినప్పప్పు, శనగపప్పు, ఎల్లిపాయలు, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలి.
అది మొత్తం ఫ్రెష్
ఇవి మొత్తం మెత్తగా అయినాక ధనియాలు వేసుకొని పట్టుకోవాలి. ఉప్పు వేసినాం అనుకో మెత్తగా అవుతుంది.
అర్షిత్ ఒక్కసారి
ఉప్పు ఇగో ఇంత పడుతుంది ఉప్పు, ఇంకా కొద్దిగా ఎంత పడుతుంది. మిక్సీకి వేస్తానా చూడండి. ఇగో ఇగో ఇట్లా కావాలి. ఇట్లా అయినాక ఇగో ధనియాలు వేసుకుంటానా.
ఏమనుకుంటారా?
ఇంకా వేసుకున్నా. ఇగో మొత్తం మెత్తగా అయింది. ఇంకో ఇట్లా కావాలి. నేను ఇంకో ఈ గిన్నెలో పోసుకుంటానా. ఇంకో మొత్తం ఇలా కలుపుతానా. ఇది చిన్నపిల్లగాళ్ళకైతే కంపల్సరీ నేను చెప్పినట్టు పెట్టు, కంపల్సరీ బాగుంటుంది. ఇక అన్నం తీసుకున్నా, అన్నంలో కొద్ది అంత ఇగో ఇంత ఆయిల్ వేసిన ఇలా. ఇగో చూడు, ఇంకో చాలా అంటే చాలా బాగున్నది. మీకు నచ్చేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.